నల్లమల మొత్తం ఎక్కడొక చోట ప్రతి ప్రతి చెట్టులోనూ ప్రతి రాయిలోనూ శివుడు ఉంటారు అన్నది ఇది చూస్తే అర్థమైంది నాకు.
ప్రతి చోట శివుడు ఉంటాడు. అది
ఈ నేచర్ని మీరు ఎప్పుడైతే పట్టుకున్నారో శివుడు మిమ్మల్ని పట్టుకున్నాడు.
చూసారా, శిథిలమైపోయింది టెంపుల్. ఇది లోపల ఉంటుందా
మొత్తం ప్రకృతి కూడా అయి ఉండొచ్చండి. ఈ చెట్లు కూడా చూడండి ఎట్లా చేసేసిందో.
చెట్లు? అవును, చూసారా, ఇది లోపల టెంపుల్ కొలాప్స్ అయిపోయింది అది.
mahasivaratri రోజున
నీళ్ళే ఉన్నాయి.
ఎవరు పూజలు చేయని శివలింగాన్ని శివరాత్రి
కనిపించింది చూసారా?
రోజు
మనకు దర్శన భాగ్యం కలిగింది.
దర్శన భాగ్యం. టెంపుల్ అండి అమ్మ, టెంపుల్ వేదాద్రి గారు. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా మనసు మొత్తం ఈ శ్రీశైలం చుట్టుపక్కలకే లాక్కొస్తుంది.
శివయ్య మీద ఉంటుంది. శివయ్య శివయ్య.
మేము వేరే ప్లేస్కి వెళ్దాం అనుకున్నాము. ఉత్తర దిక్కున ఊరిని విడిచితి, పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి, కోటలు దాటితి, అడవులు దాటితి, మడవులు దాటితి, అన్నీ దాటితి. బొటను వేలుతో నెత్తురు పొంగగా పులుపుగా నుదుట విభూతి ధరించితి. అభిషేకించిన ఆకాశానికి జ్యోతులు చెప్పుచు చెలవుచు మడి వస్త్రంబులు కట్టితి. మండలంబుగా మాగిన పిమ్మట భైరవుడై ఈ శత్రువుని చంపగా చూచితి నెవ్వరు చూడని లింగం, నిరూపద్రోమౌ నిశ్చల లింగం, ఆది తేజమౌ ఐక్యలింగం, పురాణ ప్రథమౌ పవిత్రలింగం శివ. ఓం నమః శివాయ. హాయ్ నేచర్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ mahasivaratri నాకు చాలా ప్రత్యేకం. నా ఆనందాన్ని, ఉద్వేగాన్ని ఈ విధంగా వ్యక్తపరిచాను. దట్టమైన నల్లమల అడవిలో ఉన్న ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం శ్రీశైలం. శ్రీశైలం అడవిలో కనుమరుగైపోతున్న ఆధ్యాత్మిక ప్రదేశాలను, గుడులను చూడాలనేది మా సంకల్పం. దానికి శివుని అనుగ్రహం కూడా తోడై ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియని, ప్రస్తుతం ఎవ్వరూ చూడని అనేక గుడులను ప్రాణాలకు తెగించి కొన్ని రోజుల పాటు దట్టమైన అడవిలో ప్రయాణించి రాత్రి సమయంలో పులులు, ఎలుగుబంట్లు తిరిగే ప్రదేశంలో పడుకొని ఇంకెన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఈ వీడియోలో మీరు చూడబోయే ప్రదేశాలను చూశాం. ఇంకా మా అన్వేషణ కొనసాగుతూనే ఉంది. ఓకే ఓకే వచ్చేసాం. ఇప్పటి వరకు శ్రీశైలం అటవీ ప్రాంతంలో అంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే 43 ప్రదేశాలను చూపించాను. ఇలా అన్ని ప్రదేశాలను ఒక వీడియోలో శివరాత్రి రోజున చూపించాలనుకున్నాను. ఈ వీడియో లెంత్ వచ్చి 15 గంటలు, 200 GB ఉంది. శివరాత్రి రోజు మీ అందరికీ చూపించాలని అప్లోడ్ పెట్టి 7వ తారీఖున శ్రీశైలంలో ఉన్న మరొక మిస్టీరియస్ ప్రదేశానికి బయలుదేరాను. కానీ కొన్ని కారణాల వల్ల ఆ వీడియో అప్లోడ్ కాలేదు. నాకు ఆ విషయం ఇంటికి వచ్చిన తర్వాత అప్లోడ్ కాని వీడియోను చూసి అర్థమైంది. నాకైతే చాలా నిరాశగా అనిపించింది.
ఇదే వీడియోని ఉగాది రోజున అప్లోడ్ చేస్తాను. mahasivaratri రోజున శ్రీశైలం అడవిలో ఉన్న ఒక ప్రదేశానికి బయలుదేరాం. ఆ ప్రదేశం మెయిన్ రోడ్డు మీద నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము ఒక 10 కిలోమీటర్లు బాగానే ముందుకు వెళ్ళాం. కానీ అక్కడ నుంచి రాంగ్ డైరెక్షన్లో 25 కిలోమీటర్లు ముందుకు వెళ్ళిపోయాం. ఆ విషయం మాకు 25 కిలోమీటర్లు ముందుకు వెళ్ళిన తర్వాత కానీ అర్థం కాలేదు. చాలా టెన్షన్ పడ్డాం. మళ్ళీ మా వెహికల్స్ని వెనక తిప్పి బయలుదేరుతున్న క్రమంలోనే మా ఫ్రెండ్ వేదాద్రి గారికి చాలా దూరంలో, అంటే కనిచూపు మేరలో కూడా లేదు, అంత దూరంలో సంథింగ్ అక్కడేదో ఉందని మాకు చూపించారు. మేము చూశాను కానీ మాకెవరికీ అర్థం కాలేదు. సరే ఇదేదో చూద్దామని నడుచుకుంటూ వెళ్ళగా అక్కడ ఒక అద్భుతం కనిపించింది. ఆ అద్భుతాన్నే మీరు చూడబోతున్నారు. శ్రీశైలంలో ఇప్పటి వరకు నేను ఇన్ని ప్రదేశాలను చూసినా కానీ ఇంతలాగే ఎక్సైట్ ఎప్పుడూ కాలేదు.
ఆ చెట్టు వెనక పోనీ, ఇదిగో ఇదిగో కొంచెం ముందుకే పోనీ, ముందుకే పోనీ, ముందుకు
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది ఆగు.
అదిగో అదిగో పరిగెడుతుంది.
పోనీ. సురేష్ Okay okay.
అదిగో అదిగో.
అయ్యో బాబు, కొంచెం ముందుకు పోనీ, కొంచెం ముందుకు పోనీ, ఇంకా కొంచెం.
ఆగండి ఆగండి.
చాలు.
ఆ పాట్స్ ఉన్నాయి తీయండి, మంచి పాట్స్ ఉన్నాయి.
బోట్సా?
చిలుకలు చిలుకలు పైన ఎగురుతున్నాయి.
అయ్యి
కొద్ది కాన్సన్ట్రేట్ బాగా.
ఇటే చూస్తుంది అది, పిల్ల ఉంది కదా అందుకని కొంచెం అది ఎప్పుడు పరిగెత్తున్నాయి.
అయ్యి భలే పుట్ట పుట్ట పిల్లలండి, అన్ని చిన్న చిన్నవి.
ఓ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. చిన్నపిల్లలు అదిగోండి. అబ్బో చాలా ఉన్నాయిగా.
అబ్బా అబ్బా, అసలు మాకు కనపడతలే అయ్యి, అన్ని చెట్ల చాట్లు మొత్తం అయ్యాయి.
అవునవును
మనం పోకండి కానీ చెట్టు ఎక్కితే వాళ్ళు కనిపిస్తాయి.
ఇగో శ్రీనివాస్ గారు, నాగార్జున గారు, నాగరాజు గారు, అడవి అదే పచ్చగా ఉంటే మనకు ఆ జంతువులు కనపడవు.
అదిగో.
కనిపించవు, అస్సలు కనిపించవు. హైడ్ అవుతాయి ఈజీగా.
ఇప్పుడు అడవి చెట్లంతా ఆకు రాల్చింది కాబట్టి అడవిని చూడాలంటే ఇదే సమయం.
ఇంకా అక్కడే నుంచున్నాయి, అక్కడే
ఆహా, అచ్చా అచ్చా.
మనం ఏమంటాం, అడవి అంటే చెట్లు అనుకుంటాం, చెట్లు మనం ఎప్పుడైనా చూడొచ్చు.
నుంచున్నాయి. ఎంత పెద్ద ఏంటి బాబు, అమ్మో చాలా పెద్దయ్యాయి, చాలా పెద్దవి. అమ్మో ఎంత స్ట్రాంగ్గా ఉండయో చూడు,
ఈ పెద్దవి
పెద్ద చాలా పెద్దగా ఉండేవి. ఓకే సరిగ్గా పోనీ. ఎక్కడ ఎక్కడ ఈ భయపడుతున్నాయి అంటే వాటికన్నా
వెళ్తున్నాంలేమ్మా, ఈ భయపడుతున్నాయి ఈ లోపల వేయండి, అందుకే బాగా బలంగా ఉన్నాయి.
ఈ లోపలే.
కాదు, అంత స్ట్రాంగ్గా అంత పెద్దగా. ఇక్కడ శివలింగం ఉంటావేంటి, చాలా ఆశ్చర్యం. కాకపోతే శివరాత్రి రోజు ఎవరు పూజలు చేయని ప్రదేశం అది, ఎవరు రారు, చూడరు ఒకవేళ వచ్చిన. అలాంటి ప్రదేశంలో ఒక శివలింగం ఉందంటే అది చాలా చరిత్ర కలిగిందై ఉండాలి.
పూర్వకాలం ప్రతిష్ఠించిన శివలింగం అది. యాక్చువల్గా ఇలా నల్లమల్ల అడవిలో చూడాలి కానీ మనకు అడుగడుగున శివలింగమే కనిపిస్తుంది. ఆ సెర్చింగ్లో ఇంకొక శివలింగం, శివరాత్రి రోజున ఇలాంటి శివలింగాన్ని చూడటం నిజంగా అదృష్టం అని చెప్పాలి. ఓ ఏమండి సురేందర్ రెడ్డి గారు, ఎవరో పూజలు చేయని శివలింగాన్ని శివరాత్రి
మనకు కనిపించింది చూసారా?
రోజు
మనకు దర్శన భాగ్యం కలిగింది.
దర్శన భాగ్యం. టెంపుల్ అండి అమ్మ, టెంపుల్ వేదాద్రి గారు.
టెంపుల్
శివరాత్రి రోజు మన చేతుల మీదుగా ఫైండ్ అవుట్ అవ్వాలని మనకు కనిపించాడు దేవుడు, అంతేనా?
అది అంతే.
మనం ఈ నల్లమలలో ఎన్ని శివాలయాలు కనిపెట్టామండి, ఓ గ్రేట్ అసలు. mahasivaratri రోజున చూసారా శిథిలమైపోయింది టెంపుల్.
ఇలా వెళ్తూ ఉంటే
ఇది లోపల ఉంటుందా
మొత్తం ప్రకృతి కూడా అయ్యి ఉండొచ్చండి.
శివలింగం కనిపిస్తుంది.
ఈ చెట్లు కూడా చూడండి ఎట్లా చేసేసి.
చెట్లు? అవును చూసారా, ఇది లోపల టెంపుల్
mahasivaratri రోజున ఇది ఎప్పుడుదో వందల సంవత్సరాల క్రితం మన కొత్తగా గుడి కట్టారు.
కొలాప్స్ అయిపోయింది అది.
బయట నందీశ్వరుడు శివాలయం కాదు. ఇదిగా చూడండి కొద్దిగా.
మీరు చూసే ఉంటారు మన వీడియోస్. శ్రీశైలం ఫారెస్ట్లో ఈ నల్లమల అడవిలో ఉన్న ప్లేసులన్నీ మనం చాలా చూసాము. ఇప్పుడు వరకు ఎవరు వెళ్ళిన శివలింగాలని, అంటే ఈ శ్రీశైలం గుడి చుట్టుపక్కల ఉన్న కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మరుగున పడిపోయిన ప్రదేశాలన్నీ మనం ఎలాగోలా ఫైండ్ అవుట్ చేసి చూసాము. ఆన్ the వేలో అంటే మేము ఈ శివరాత్రి రోజు ఇంకో ప్లేస్కి వెళ్దామని బయలుదేరాము. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు ఆ ప్లేస్ ఏంటో. వెళ్తామంటే అన్ఎక్స్పెక్టెడ్గా మేము కార్లో ఉండంగా ఒక షేప్ కనిపించింది శివలింగం. మేము అదేంటో చూద్దామని డీప్గా వస్తే చూసారా, ఇది మొత్తం మా బ్యాక్గ్రౌండ్ మొత్తం టెంపుల్ అనమాట. పడిపోయింది శివలింగం ఇక్కడ ఉంది. ఇదేంటంటే పూజలు చేయింది ఈ శివలింగం కొన్ని వందల సంవత్సరాల కింద ఇక్కడ ఉండిపోవచ్చు.
ఏంటి సార్
కాబట్టి mahasivaratri రోజున
మా అందరితో ఈ అదృష్టం కలిగించినందుకు
ఇలాంటి శివలింగానికి ఈ నల్లమల అడవిలో పూజ చేయటం అనేది చాలా అదృష్టం అని చెప్పుకోవాలి. మేమే అనమాట.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం హనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
అవునండి, మీరు కూడా ఏమవుతుంది
ఓం శ్రీ వ్యాసరూపాయ విష్ణవే విష్ణురూపాయ వేసవే శివరూపాయ విష్ణవే విష్ణురూపాయ శివవే శివస్సహ హృదయం విష్ణుః విష్ణుస్వ హృదయం శివః. ఓం శ్రీ పితృకర్మప్రియాయ నమో నమః.
అనకూడదు.
శ్రీ మహాశనీశ్వరాయ నమః. శ్రీ మహాకర్మప్రియాయ నమో నమః. శ్రీ కర్మదాతాయ నమో నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ భంభైరవాయ నమః. నమ పార్వతీపతయే హర హర మహదేవ్.
శంభో శంకర,
శంభూ
హర నమ పార్వతీపతయే హర హర మహదేవ్.
శంభో శంకర.
శంభూ.
అయితే మా శివ గారు చెప్పారు కదా, ఈ ట్రెక్లోనే మనకి హైదరాబాద్ నుంచి వచ్చిన మన ఫ్రెండ్ అనమాట. ఈ ట్రెక్లోనే పరిచయం చేస్తున్న సుభాష్ గారు విజయవాడ. వీళ్ళిద్దరూ మీకు కొత్తగా అంటే కొత్త వాళ్ళు, మీకు తెలియని వాళ్ళు. శివరాత్రి పర్వదినాన మార్నింగ్ టైం, ఎర్లీ మార్నింగ్ ఇలాంటి శివలింగం అంటే ఎవరు చూడని, ఎవరు పూజలు చేయని శివలింగాన్ని మా చేతులతో చేయటం మాకు చాలా చెప్పకలేని అదృష్టం.
అంత అదృష్టంగా భావిస్తున్నాను.
ఎందుకంటే శివుడే చాలామంది మన సబ్స్క్రైబర్ చాలామంది అంటూ ఉంటారు, సార్ మీకు శివుని అనుగ్రహం లేనిదే ఈ ప్లేసులన్నీ ఇప్పుడు వరకు తిరిగే ఉండేవాళ్ళు కాదు అని.
పిలిపించుకున్నాడు, చూడలేరు.
అది నిజమే ఉండొచ్చు, ఎందుకంటే చాలా మనుషులు వెళ్ళలేని ప్లేసులు, చాలా డేంజర్ ప్లేసులకి వెళ్ళి అవన్నీ చూపించాము మేము. మీరు అన్నప్పటి నుంచి అదే ఫీలింగ్ కలుగుతుంది.
మన ఒక కర్మల్ని అనుసరించి మాత్రమే మనకి దర్శనాల్ని కలగజేస్తాడు ఆ ఈశ్వరుడు.
లేకపోతే
పూర్వజన్మ సుకృతం.
ఓకే
అంత అదృష్టం ఉంటే కానీ మనకి
పూర్వజన్మ సుకృతం
శ్రీ
దక్కదాన్ని.
ఉంటేనే ఇలాంటి జరిగితే.
మహా పితృకర్మ ప్రియాయ అంటే ఎన్నో మన పితృదేవతలందరూ చేసిన వాటిల్లోంచి, మనం చేసిన పుణ్యాల్లోంచి ఈ స్వామివారి దర్శనం మనకు కలిగింది. మనం ఎవరమో, మనం ఎక్కడున్నామో.
రుణానుబంధం.
పశుపతి రుణానుబంధం.
ఏదో సంథింగ్ మేము ఏమనుకుంటున్నామంటే నల్లమలకి మాకు శ్రీశైలానికి మనకు ఏదో విడదీయలా అని సంబంధం ఉంది, అది మాత్రం అయితే తెలుస్తుంది.
చాలా చాలా అవినాభావ సంబంధం ఉంది.
ఎందుకు
శివయ్యకి మనకి చాలా అనుబంధం ఉంది.
మేమేంటంటే చాలా ప్లేసులు తిరుగుతాం. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా మనసు మొత్తం ఈ శ్రీశైలం చుట్టుపక్కలకే లాక్కొస్తుంది.
శివయ్య మీద ఉంటుంది. శివయ్య శివయ్య
మేము వేరే ప్లేస్కి వెళ్దాం అనుకున్నాము, కానీ మళ్ళీ మనసు శ్రీశైలం చుట్టుపక్కలకే లాక్కొచ్చింది. యాక్చువల్గా నిన్న 7వ తారీఖు వరకు మేము వెళ్ళొద్దు అనుకున్నాం, క్యాన్సిల్ అయిపోతుంది, ఫ్యామిలీతో గడుపుదాం, చాలా రోజులు అయింది కదా శివరాత్రి గడిపని. కానీ 7వ తారీఖు 8 గంటలకి మార్నింగ్ అనుకున్నాం, మధ్యాహ్నం బయలుదేరి అందరం వచ్చేసాము.
అంతే. శివాజ్ఞ లేనిది శివన కుట్టదు అంటారు కదండి,
మాకైతే ఇది అంటే ఇది ఒక డిఫరెంట్ శివరాత్రి అని చెప్పుకోవాలి.
అంతే.
ఈరోజు అంతర్జాతీయ మహిళా
ఎందుకంటే
మీరందరూ ఈ నేచర్ని ఎప్పుడైతే పట్టుకున్నారో
దినోత్సవం కూడా
ఓకే అటు చెప్పు, అటు చెప్పు.
చెప్పండి, విషయం చెప్పండి.
అప్పుడే శివుడు మిమ్మల్ని పట్టుకున్నాడు.
అందరికీ
ఏమన్నా
ఈ నేచర్ని మీరు ఎప్పుడైతే పట్టుకున్నారో శివుడు మిమ్మల్ని పట్టుకున్నాడు.
అది.
అది వదలట్ల, శివయ్య మనల్ని వదలట్ల.
ఈ నేచర్ని పట్టుకోకముందు మీరేమో శివుణ్ణి పట్టుకున్నారు. నేచర్ని మీరు ఎప్పుడైతే పట్టుకున్నారో శివుడు మిమ్మల్ని పట్టుకున్నాడు.
Yeah, very good.
ఆయన మిమ్మల్ని వదలలేడు.
Okay okay
అలాగే ఈరోజు కూడా చాలా ముఖ్యమైన
మీరు ఆయన చేయిని పట్టుకుంటే ఎప్పుడైనా వదిలేయగలరు,
ఓకే.
ప్రత్యేకమైన రోజు, ఉమెన్స్ డే ఈరోజు.
మీ ఇష్టం, అది ఎప్పుడైనా వదిలేస్తారు. కానీ ఆయన పట్టుకుంటే ఆయన ఇష్టం, మీరు వదలటానికి ఛాన్స్ లేదు.
అవునా?
యా, that is నేచర్లో నుంచి వచ్చిన.
చూద్దాం. అయితే శ్రీశైలంలో ఆల్మోస్ట్ నేను 41, 43 ప్లేసెస్ ఇప్పటి వరకు తిరిగాము. అంటే అందరూ వెళ్ళే సింపుల్ ప్లేస్లు ఒక 10-15 ఉన్నాయి. అంటే మీకు తెలుసు కదా, పాలధార, పంచదార, హటకేశ్వరం ఇలాంటి చిన్న చిన్న ప్లేసులతో పాటు ఇంకా భయంకరమైన ప్లేసులు ఏంటంటే ప్రాణాలకు తెగించి వెళ్ళాల్సిందే. అలాంటి ప్లేసులు మామూలు వాళ్ళు ఎవరు వెళ్ళలేరు అనమాట. అలాంటి ప్లేసులు కూడా అంటే ఇంతవరకు ఎవరు చూడలేదు. మేము ఎలాగోలా ఒక 3-4 రోజులు జర్నీ చేసుకుని ఫుడ్ మొత్తం చెంచులు నలుగురు ఐదుగురిని గైడ్స్ని పట్టుకుని అలా చూడగలిగాము.
ప్యాక్ చేసుకున్నాను.
చాలా అంటే చాలా ఎక్స్పెన్సెస్ అయింది. దానికి మించి కొంచెము రిస్కీ జర్నీ కూడా. అలాంటివి అన్నీ చేసి మనం ఇలాంటి ఎన్నో శివలింగాల్ని, ఇలాంటి ఎన్నో పాడుపడిపోయిన టెంపుల్స్ని కనిపెట్టాం. మేమైతే చాలా హ్యాపీగా ఉంది మా ద్వారా ఇవన్నీ ఇలా వెలుగులోకి తీసుకురావటం. ఇవన్నీ మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం అన్నమాట.
అదృష్టం కూడా భావిస్తున్నాం.
ఫ్రెండ్స్, మనకు అడవిలో శివయ్యకి అభిషేకం చేయడానికి మాకేమీ లేదు.
శివరాత్రి రోజు
నీళ్ళతో అభిషేకం చేసాం, గడ్డి నైవేద్యంగా పెట్టాం. అలా శివయ్యకి మాకు తోచింది మేము సమర్పించుకున్నాం.
గారు
ఈ పెద్ద చెట్టు ఈ టెంపుల్ మీద పెరిగి ఆ చెట్టు పడిపోవడం వల్ల ఈ టెంపుల్ కొలాప్స్ అయినట్టుంది.
ఇది ఎవరు కట్టించి ఉంటారంటారు?
నాకు తెలిసి ఇది ప్రతాపరుద్రుని కోట ఏరియా కదండి. కాకతీయుల కాలం నాటితే కాకతీయులు శైవ భక్తులే కదా, కాబట్టి ఆ కాలం నాటిదే అయి ఉండొచ్చు.
చాలా వందల సంవత్సరాల కిందది ఇది.
అవును, 14వ శతాబ్దం.
అంటే నిజమైన నల్లమల మొత్తం ఎక్కడొక చోట ప్రతి ప్రతి చెట్టులోనూ ప్రతి రాయిలోనూ శివుడు ఉంటారన్నది ఇది చూస్తే అర్థమైంది నాకు.
ప్రతి చోట శివుడు ఉంటాడు. అది
అది ఊరికినే కాదు అన్నది నిజమనే అర్థమైంది.
అవును
చూడండి అసలు చిన్న టెంపుల్. వేదాద్రి గారు, ఇది ఉత్తర ద్వారం నుంచి వచ్చేటప్పుడు ఏమన్నా
అవును, ఉత్తర ద్వార మార్గం. ఆ రోజుల్లో ఉత్తర ద్వార మార్గం అయి ఉండొచ్చండి ఇది.
ఉత్తర ద్వార మార్గం నుంచి వచ్చేటప్పుడే ఆ మార్గాల్లోనే ఉంటాయి ఇలాంటి టెంపుళ్ళు. శివరాత్రి రోజు అసలైన టెంపుల్కి వెళ్ళకముందే అయిపోయింది ఇక్కడ మొత్తానికి. శివరాత్రి రోజు ఈ శివలింగానికి పూజలు చేయటం మాత్రం చాలా హ్యాపీగా ఉందా. నిజం చెప్పాలంటే దాన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నా వైబ్రేషన్ వస్తుంది అనమాట నా ఒంట్లో నుంచి. అది ఆనందంతోనో సంథింగ్ ఆశ్చర్యంతోనో తెలియదు కానీ ఒక రకమైన ఫీల్ ఉందా, చాలా హ్యాపీ ఫీల్ ఉందా నాకైతే. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. అంటే మామూలుగా అయితే చూసాను చాలా, ఇలా శివరాత్రి రోజు ఎర్లీ మార్నింగ్ ఇలా చూడటం అనేది అది చెప్పుకోలేని ఆనందం అనమాట, ఎక్స్ప్రెస్ చేయలేని ఆనందం అది.
12:30 1 గంటకి వెళ్ళా, అప్పుడు చెప్తా వచ్చేస్తాను
ఈయన గారికి స్వామివారికి స్కూల్ సెలవులు వచ్చినాయి ఇవాళ,
ఓకే ఓకే
అందుకనే నీకు స్కూల్ సెలవులు.
వేదాద్రి గారు ఓకేనా? శివరాత్రి అయిపోయినట్టేగా.
మీకు ఎలా కనపడింది నాకు అర్థం కావట్లేదు.
ఇంతకన్నా గొప్ప శివరాత్రి మేమైతే ఎప్పుడూ చూడలేదు. నాగరాజు గారు మీ ఫీలింగ్ చెప్పండి.
ఎక్సలెంట్, అద్భుతం. శివయ్య మా ఆనందన్నాడు అంతే, ఇంకేం లేదు.
శివుడు మనల్ని పిలిపించుకున్నాడు ఈరోజు మనల్ని ఇక్కడికి
శివయ్య మనం పిలిపించుకుని దర్శనం
సర్వాంతర్యామి
పిలిపించుకున్నాడు.
చేయించుకున్నాడు.
సురేందర్ రెడ్డి గారు.
పిలిచాడు, రా రమ్మ ఇలా పిలిచామట, రండి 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 అని వచ్చేసాం, దర్శనం చేసుకున్నాం.
అంటే ఇప్పుడు మనకి శ్రీశైలం నుండి చుట్టుపక్కల ప్లేసుల్లో మన శివుడు మన ద్వారా ఎలా జనాలకు తెలియజేయాలనుకున్నాడో ఈ శివరాత్రి
అయింది
ఎవరికి కనపడని ప్లేస్
రోజున కూడా
కొన్ని వందల సంవత్సరాల శివలింగం.
అది చూడండి, ఎవరికి కనపడని ప్లేస్ మన వేద దగ్గర కనపడింది.
చూసాం.
అది
అంటే ఇప్పుడు మేము పూజలు చేయకుండా ఉంటే శివరాత్రి రోజు ఆ శివలింగానికి పూజలు ఏం జరిగేవి కాదు, ఎవరికి తెలియదు కాబట్టి.
కాదు కాదు, ఇవాళ మనం పూజ చేసాం.
ఎవరు ఆయన భక్త కన్నప్ప కదా, భక్త కన్నప్ప శివరాత్రి రోజు ఎలా పూజ చేశాడో మాకు అన్ఎక్స్పెక్టెడ్గా మేము అలా ఫారెస్ట్లో వెళ్తూ ఉంటే
అదృష్టం మనకే దక్కింది.
నీటి అభిషేకం, గడ్డి నైవేద్యం.
కనిపించింది. ఓకే, జరిగింది. చాలా హ్యాపీ. ఇక ఇక్కడి నుంచి
మేమైతే శివుడికి ఏమీ పెట్టలేదు బ్రదర్, శివుడు నిర్మించుకున్నాయో ఆయనకి ఇచ్చాం మేము.
అంతే.
ఓకే, ఇక్కడి నుంచి మన జర్నీ మళ్ళీ స్టార్ట్ చేద్దాము. చాలా హ్యాపీగా ఉంది. Okay, bye friends. Next.